Friends, welcome to my channel. ఈ రోజు నేను పాల తానికలు చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఒక కప్పు బియ్యం పిండి. బియ్యం పిండి తడిదైనా వస్తాయి, పొడిదైనా వస్తాయి. నేను పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పు కట్ చేసుకున్న సన్నగా కొబ్బరి ముక్కలు, సగ్గు బియ్యము, యాలక్కాయలు, ఒక కప్పు బెల్లం, హాఫ్ లీటర్ పాలు, క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యము కడుక్కుని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అయితే నీట్గా కడుక్కుని రెండు కప్పులు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. మనం ఇప్పుడు పిండి కలుపుకుందాము తానికలకి. బియ్యం పిండి ఎలుగుడుగుతున్న సగ్గుబియ్యంలో వాటర్ తీసుకోవాలి. మనం పిండి కలుపుతాకి కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఈ పిండిలో జిగురుగా ఉంటుంది, తానికలు బాగా వస్తాయి. ఇలా కలుపుకోవాలి. సగ్గుబియ్యం వాటర్ వేసుకుంటే తానికలు ఇరుక్కోకుండా వస్తాయి, పొడి పిండి కదా. ఇలా కలుపుకోవాలి. సగ్గుబియ్యం వాటర్ వేసుకుంటే తానికలు ఇరుక్కోకుండా వస్తాయి, పొడి పిండి కదా. చిటికెడు సాల్ట్ కూడా ఇలా వేసుకుని కలుపుకుందాము. ఇది ముద్దలాగా పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుకొని ఇప్పుడు మనం తానికలు చేసుకుందాము. మనం కొంచెం చేతికి నెయ్యి రాసుకుని తానికలు చేసుకుందాం. కొంచెం పిండి తీసుకుని ఇలాగ ఈ విధంగా చేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా పిండి తీసుకుని ఇదే విధంగా చేసుకోవాలి. తానికలన్నీ ఈ విధంగా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం పిండి ఉంచుకోవాలి. లాస్ట్ని చిక్కదనం కోసం ఈ పిండి కలిపి పాల తానికల్లో వేయాలి. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం మరిగించుకున్న పాలలో వేసుకోవాలి. పక్కన పాలు మరుగుతున్నాయి. మరుగుతున్న పాలలో ఉడికించుకున్న సగ్గుబియ్యం వాటర్ వేసుకుని కలుపుకొని ఉడికించుకోవాలి. మరుగుతున్న పాలు సగ్గుబియ్యంలో ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ తానికలు వేసుకోవాలి. ఇలాగ విడివిడిగా వేసుకోవాలి, లేకపోతే అంటుకుపోతాయి ఒకదానికొకటి.
ఇలా వేసుకుని మనం ఒక్క నిమిషం వరకు కదపకూడదు, గట్టి పెట్టకూడదు, లేకపోతే తానికలు ఇరిగిపోతాయి. ఇలా ఉడికించుకోవాలి ఒక నిమిషం కదపకుండా. ఇప్పుడు మనం ఇలా కలుపుకోవాలి. చక్కగా అంటుకోలేదు, విడివిడిగా వచ్చినాయి అన్నీ. ఇలా ఉడికించుకోవాలి, తానికి ఉడకాలి. తానికలు అయితే ఉడికినాయో లేదో మనం చూసుకోవాలి. ఇలా తీసుకెళ్ళి స్పూన్తో ఇలా కట్ చేయాలి. చక్కగా ఉడికిపోయినాయి. మనం ముందుగా పిండి ముద్ద ఉంచుకున్నాం కదా, ఆ పిండి ముద్ద కొన్ని వాటర్ వేసి ఇలా కలుపుకోవాలి వాటర్లో. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఇలా కలుపుకుని ఉడికించుకోవాలి దగ్గరగా. తానికలు అయితే పాల తానికలు అయితే ఉడికిపోయినాయి, దగ్గరకు పడ్డది చిక్కగా. ఇప్పుడు మనం బెల్లం కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం కలుపుకున్నాము. ఒక కప్పు బెల్లం అయితే సరిపోద్ది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. యాలకుల పొడి కూడా ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కన కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేపుకోవాలి ఈ నెయ్యిలో. కొబ్బరి ముక్కలు నెయ్యిలో ఇలా వేపుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ బాదం పప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు వేసుకుని కూడా వేపుకుందాము. వేగిపోయి ఇప్పుడు మనం పాల తానికల్లో వేసేసుకుందాం. ఇలా కలుపుకోవాలి. ఇంకా రెడీ అయిపోయినట్టే మనకి పాల తానికలు. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా వచ్చినాయి పాల తానికలు. అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది నా చిన్ననాటి జ్ఞాపకాలు. ఈ వంట అయితే మా అమ్మమ్మ చేసేది ఎక్కువ. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. తడిపిండితో కూడా చేసుకుంటారు. ఇలాగ పొడిపిండిలో మనం సగ్గుబియ్యం వాటర్ వేసుకుని చేసుకుంటే ఇలాగ తానికైతే ఇరగదు, చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.